నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top 9 News. Nepal సంక్షోభం నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం హెల్ప్ లైన్ నంబర్లను ప్రకటించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలపై న్యూఢిల్లీలోని తెలంగాణ భవన్లో ప్రత్యేక అత్యవసర హెల్ప్ లైన్ ఏర్పాటు చేశారు. నేపాల్లో చిక్కుకున్న తెలంగాణ వాసులకు సహాయం చేయడం, వారి కుటుంబ సభ్యులకు సమాచారం అందించడం కోసం ఈ హెల్ప్ లైన్ పనిచేస్తుందని ప్రభుత్వం తెలిపింది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసు నేపథ్యంలో BRS working president KTR party senior నేత హరీష్ రావును ఆయన నివాసంలో కలిసి చర్చలు జరిపారు. ప్రభుత్వం దూకుడుగా ముందుకు వస్తే ఏం చేయాలనే దానిపై ఇద్దరు మాట్లాడుకున్నట్లు సమాచారం. ఫార్ములా ఈ రేస్ లొట్టపీసు కేసు కాదని, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచేందుకే తానే చొరవ తీసుకున్నా అని, ఒక్క రూపాయి కూడా అవినీతి కూడా జరగలేదని కేటీఆర్ స్పష్టం చేశారు. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా వెనక్కి తీసుకురావడమే తమ ఏకైక అజెండా అని మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. సచివాలయంలో ఆర్టీజీఎస్ కేంద్రంలో వివిధ శాఖల ఉన్నతాధికారులతో సమీక్ష జరిపిన ఆయన ఇప్పటి వరకు 215 మంది తెలుగువారు నేపాల్లో చిక్కుకున్నారని తెలిపారు. వారి భద్రత, ఆహారం కోసం ప్రతి 2 గంటలకు ఒకసారి మానిటరింగ్ చేయాలని ఆదేశించారు. విశాఖకు చెందిన సూర్యప్రభతో వీడియో కాల్ చేసిన లోకేష్ ధైర్యంగా ఉండాలని, ప్రత్యేక విమానాల ద్వారా రాష్ట్రానికి సురక్షితంగా తీసుకువస్తామని భరోసా ఇచ్చారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ చంద్రబాబుపై తీవ్రమైన విమర్శలు గుప్పించారు. కుప్పం నియోజకవర్గంలో కూడా రైతులు ఎరువుల కోసం బారులు తీరడం సిగ్గుచేటని, ఆ అవమానం భరించలేక చంద్రబాబు దేంట్లోనైనా దూకి చావాల్సిన పరిస్థితి వస్తుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాడేపల్లిలో మీడియా సమావేశం నిర్వహించిన జగన్ ప్రభుత్వం కావాలనే ఎరువుల కొరత సృష్టించి బ్లాక్ మార్కెట్కు తోడ్పడుతోందని ఆరోపించారు. తమ పాలనలో రైతులు ఎప్పుడూ ఇబ్బందులు పడలేదని గుర్తు చేశారు. అంతేకాక మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించే ప్రయత్నాలు జరుగుతున్నాయని ధ్వజమెత్తారు. దేశ అభివృద్ధే తన లక్ష్యమని, ప్రజాస్వామ్యంలో అధికార ప్రతిపక్షాలు రెండూ సమానమేనని ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో గెలిచిన CP రాధాకృష్ణన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇండియా కూటమి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిపై 152 ఓట్ల తేడాతో విజయం సాధించిన ఆయన ఇది ప్రతి భారతీయుడి విజయమని పేర్కొన్నారు. వికసిత భారత్ సాధించాలంటే ప్రతి విషయంలో రాజకీయాలు చేయొద్దని, అందరం కలిసికట్టుగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. రష్యా నుంచి చమురు దిగుమతులపై భారత్పై సుంకాలు పెంచుతానంటూ హెచ్చరికలు జారీ చేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన వైఖరిని మార్చుకున్నారు. భారత్తో వాణిజ్య అడ్డంకులను తొలగించేందుకు చర్చలు కొనసాగుతున్నాయని ప్రకటించారు. త్వరలోనే ప్రధాని నరేంద్ర మోదీతో మాట్లాడతానని, రెండు దేశాల మధ్య చర్చలు విజయవంతంగా ముగుస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. దీంతో ట్రంప్ భారత్పై తన దూకుడు తగ్గించినట్లుగా రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. మేడారం మహాజాతర ఏర్పాట్లపై మంత్రి సీతక్క కీలక వ్యాఖ్యలు చేశారు. మీడియాతో మాట్లాడుతూ గత సీఎం కేసీఆర్ మేడారం అభివృద్ధిని విస్మరించారని ఆరోపించారు. కానీ ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ముందుగానే ప్రణాళికలు సిద్ధం చేసి స్వయంగా పనులను సమీక్షిస్తున్నారని తెలిపారు. గద్దెల దగ్గర తాము పూజారులు చేసిన మార్పులను సీఎం సంతృప్తి పరచలేదని, అందుకే ఆయనే అక్కడికి వచ్చి పరిశీలిస్తున్నారని చెప్పారు. ఈ నెల 13న లేదా 14న సీఎం రేవంత్ రెడ్డి మేడారం పర్యటనకు వస్తారని సీతక్క స్పష్టం చేశారు.
తిరుమల తిరుపతి దేవస్థానం కొత్త ఈవోగా అనిల్ కుమార్ సింఘాల్ బుధవారం బాధ్యతలు స్వీకరించారు. కుటుంబ సభ్యులతో అలిపిరి మార్గం ద్వారా కాలినడకన తిరుమలకు చేరుకుని ఆనంద నిలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారు. అనంతరం టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందించగా వేద పండితులు ఆశీర్వదించారు. ఈ సందర్భంగా సింఘాల్ మాట్లాడుతూ రెండోసారి టీటీడీ ఈవోగా పనిచేయడం పూర్వజన్మ సుకృతమని పేర్కొన్నారు. మరోసారి ఈ బాధ్యతలు ఇచ్చిన సీఎం చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలిపారు. తమిళగ వెట్రి కళగం టీవీకేతో పొత్తు పెట్టుకునే అవకాశమే లేదని బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు అన్నామలై స్పష్టం చేశారు. రెండు మహానాడులు చేసి జనాన్ని సమీకరించినంత మాత్రాన ఓట్లు వస్తాయని అనుకోవద్దని హెచ్చరించారు. జనాన్ని చూసి విజయ్ మోసపోకూడదన్నారు. ఓ ఆంగ్ల టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో టీవీకేను బీజేపీ సిద్ధాంతపరంగా శత్రువుగా భావిస్తోందని విజయ్ స్వయంగా చెప్పిన తర్వాత పొత్తు అసాధ్యమని అన్నామలై తేల్చి చెప్పారు.